సీ డౌన్ ఇన్ ఓకే మీరు ఒకరి గురించి ఇన్వెస్టిగేట్ నాకు తెలుసు ఐ వాంట్ యూ టు మీరు టచ్ చేయకండి నేను చెప్పేది మీకు అర్థమవుతుంది అనుకుంటా ఒకప్పుడు మీ ఫ్యామిలీ రాయల్ ఫ్యామిలీలో బతికేది ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చే పెన్షన్ మీదే బతుకుతోంది నేను మళ్ళీ నేను రాజం చేస్తాను ఐదు కోట్లు

మన ఇండియాకి నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ నువ్వు చెప్పేదానికి ఎవిడెన్స్ ఏంటి సార్ చైనా వాళ్ళు పైప్ లైన్ ఐడియా బ్లూ ప్రింట్ వేస్తారంటే అది భాస్కర సాటి సాయంతో అది వాళ్ళకి చేర్చింది పికే అబ్రహాం కలకత్తా కాన్ఫరెన్స్ లో ప్లాస్టిక్ బాటిల్ ఫ్యాక్టరీకి అప్రూవల్ ఇచ్చింది పికే అబ్రహాం వాడి టెలిఫోన్ రికార్డ్స్ అన్ని చెక్ చేసి చూసాం చేసిన ట్రంక్ కాల్స్ అన్ని చైనాకే కలకత్తా బొంబాయి ఢిల్లీ అన్ని చోట్ల వాళ్ళని డైరెక్ట్ గా కలవడం నేనే చూసాను సార్ ఖచ్చితంగా చెప్పగలను

కావట్లేదు మనం ఏ ఎవిడెన్స్ కలెక్ట్ చేసినా చివరికి అది అతని టేబుల్కే కే వెళ్తుంది అతను సంతకం చేస్తేనే అది ఇంటెలిజెన్స్ రిపోర్ట్ గా మారుతుంది వాడి ప్లతుత్తు వాడు ఈ పదవిలో ఉన్న ప్రతి మనకి ప్రమాదమే సార్ ఏం చేయగలం సర్దార్ నువ్వు నేను ఏం చేయగలం అతనికి ఉన్న కనెక్షన్స్ తో పుట్టలో పావులా సేఫ్ గా ఉన్నాడు అంత పెద్ద పోస్ట్ లో ఉన్నాడు వాడిని చంపేయగలవా ఆ పాముని బయటికి లాగి తల నరకాల్సింది నేను నరుకుతా సర్దార్ నీకు అర్థమవుతుందా నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ని చంపితే ఏమవుతుందో నేను అవుతాను ఇండియాలో తిరిగి అడుగు పెట్టలే ఈ ప్రభుత్వం నన్ను వదిలేస్తుంది పర్లేదు ఇది నా దేశ భవిష్యత్ సార్ దానికోసం నేనేం పోగొట్టుకోవడానికి అయినా సిద్ధంగా ఉన్నా నాకు కొడుకున్నాడు

బోసు ఇప్పుడు ఎక్కడికి ఏదికి మే తేడా చావట్లో వచ్చేస్తాను నేషనల్ ట్రేడర్ అని ఇక్కడ డిక్లేర్ చేస్తాను తర్వాత నేనే నీకు కోడ్ర పంపి ఇక్కడికి రప్పిస్తాను ఎలాగైనా వాడే దేశ ద్రోగిని ప్రూవ్ చేసి మీరు రెగ్యులేటర్ పంపించే వరకు నేను తిరిగి రాను సార్ జై జై యుర్ ఎక్స్పోజ్ అబ్రాహా సార్ మీరు ఎక్కడికి వెళ్ళాలి ఈవెంట్ హాల్కి మీరు ఎక్కడ ఉన్నారో ఆ ఎగ్జాక్ట్ లొకేషన్ అతనికి చెప్పాను కావాల్సిన డబ్బేగా ఎంత కావాల్ చెప్పు పది లక్షల కోట్ల బిజినెస్ ని బోడి ఐదు కోట్ల రూపాయలు చిన్నతను పక్కన పెడతాం అనుకున్నావా నువ్వు ఎవరితో పెట్టుకుంటున్నావా తెలుసా నాకు నువ్వేంటో తెలుసు నీకేమీ తెలీదు ఎవడాడు అనుకున్న విషయంలో పాడాకే ఎక్కడికి వెళ్తున్నారు ఏ దేవైనా ఇది మనసు ఊరుకోలేదు అందుకే మీరు పోయేలోపు థ్యాంక్స్ చెప్తామని చేశాను థ్యాంక్ యూ వెరీ మచ్ ట్రాఫిక్ పోతే ఇది వచ్చేసార్ మిషన్ పూర్త పోతుంది వాడిని చెప్పి అండర్కెళ్ళిపోతాం సార్ ఓకే ఒక కోరికా సార్ ఎస్ సార్ మా నాన్నకి మాత్రం నిజం చెప్పండి సార్ ఈ లోకం మొత్తం నా దేశ ద్రోహం అనేది సార్ మా నాన్న తట్టుకోలేరు సార్ ఆయనతో మాత్రం నిజం చెప్పండి సార్ మిలరీ మనిషి అర్థం చేసుకుంటారు తప్పకుండా సార్ సార్ మీ నాన్నకి నేను చెప్పినట్టే అనుకోండి జయ జయన్ సార్ ఈ రోజు ఒక బ్లాక్ డే ఈ దేశానికి నేను తయారు చేసిన ఏజెంట్ నన్ను మోసం చేశాడు నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ పీకే అబ్రహాం ని గుర్తు తెలియని వ్యక్తి ఒకరు కిడ్నాప్ చేశారు నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ రా నేను నీకు లైఫే ఉంటా తెలుసా ఏజెంట్ సర్దార్ హస్ కో రణగీ

చైనాతో ఒప్పందం కుదుర్చుకుని కొత్త లాఫింగ్ బుద్ధాగా మారాడు వాడు చెప్పిన అబద్ధాన్ని నమ్మి కుటుంబం అంతా ఆత్మహత్య చేసుకుంది ఇవేవీ తెలియని సర్దార్ అండర్ గ్రౌండ్ కు వెళ్ళడం కోసం బంగ్లాదేశ్ కోస్ట్ గార్డ్స్ కి కావాలని దొరికిపోయి ముప్పై రెండేళ్లుగా జైల్లోనే ఉన్నాడు వస్తాడు ఎన్ని సంవత్సరాల్లో జరిగిన నిజమంతా అక్కడ అతని కోసమే దాచిపెట్టారు

దాటిపోయిన మిగిలిన నమ్మకం ఒక్కటే ఏ స్పై అయినా తను సేకరించిన ఆధారాల్ని ఒక కాపీ తీసి ఎక్కడో దాచిపెడతాడు ఆ లిటిల్ బ్రదర్ అది ఎక్కడుందో సర్దార్కి మాత్రమే తెలుసు ఆ లిటిల్ బ్రదర్ దొరికితేనే రాతోటి దేశద్రోహిని రూపించి ఆ వన్ ఇంటియా వన్పై ప్రతి పథకాన్ని ఆపేయగలం తన మిషన్ పూర్తిని అనుకుంటున్న సర్దార్కి మిషన్ ఇంకా పూర్తి కాలేదని తెలిస్తే చాలు వన్స్ ఎస్ బై ఇది ఇండియన్ మిలిటరీ వాళ్ళ లార్జెస్ట్ కాన్ఫిస్కేషన్ వాల్ట్ సర్దార్ నుంచి చివరిగా వెనక్కి తీసుకున్న వస్తువులన్నీ ఇందులో ఉన్నాయి సార్ వాట్ ఎగ్జాక్ట్లీ ఆర్ యూ లుకింగ్ ఫర్ ఫర్ అలూ లొకేషన్ సర్దార్ ఖచ్చితంగా ఏదో ఒక డెడ్ డ్రాప్ జోన్ కే వచ్చి ఉండాలి ఆ లొకేషన్ కి సంబంధించిన డీటెయిల్స్ డాక్యుమెంట్స్ దొరుకుతాయేమో చూద్దాం రే విజయ్ నువ్వు సర్దార్ అనే వ్యక్తి గురించి ఎంక్వైరీ చేయమన్నావు కదా ఎవరు అతను పేరు చెప్తేనే పిచ్చోళ్ళైపోతున్నారు రెడ్ లెటర్ కోడ్ రెడ్ అని

మీరు ఏవైనా అడగండి నేను సమాధానం చెప్తాను ప్రోటోకాల్ ప్రకారం మొదలు పెడదాం స్టేట్ యోర్ నేమ్ నా పేరు సర్దార్ 1992 బ్యాచ్ ఫీల్డ్ ఆపరేషన్ ఆర్ అండ్ డబ్ల్యూ ఈ ప్రపంచం నన్ను దేశద్రోహి అంటుంది కానీ నిజం ఏంటంటే నేను ఏ తప్పు చేయలేదు మీరు నన్ను క్వశ్చన్స్ అడగచ్చు నేను సమాధానం చెప్తాను కానీ నిజం బయటికి రాదు నేను సర్దార్ స్పై మాస్టర్ని నేను లేకుండా అతన్ని పట్టుకోవడం మీ వల్ల కాదు ఎవ్రీబడి బ్యాక్ టు వర్క్ సర్దార్ మరి చెట్టుకి వెళ్లాడుతున్న రుద్ది అతను బయటకు వచ్చేలా చేశారు సర్దార్ని పట్టుకోవాలంటే రెడ్ లెటర్ పోస్ట్ చేసిన వాళ్ళని పట్టుకోవాలి బాబాయ్ బండిది ఎక్కడికి చెప్తా చెప్తా బండిది ఆ పిల్లడి తిమ్మి ఉన్నాడు కదా వాడి విక్టర్ అన్న గాడి ఉన్నాడు నువ్వు వెంటనే కిరణ్ కాల్ చేసి టిమ్మిని విక్టర్ ఇంట్లో ఎవరు దిగబెట్టారో కనుకో నాకు విక్టర్ అడ్రస్ కావాలి ముప్పై ఏళ్లగా విజయ్ ఈన సర్వైలెన్స్ రోని పెరిగాడు. ఏదో స్పెషల్ కేర్ హోమ్ లో ఉంచకుండా తన ఇంట్లో తన కస్టడీలో పెంచారు. ప్రేమ డ్యూటీని ఓవర్‌టేక్ చేస్తున్నదేమో అనుకున్నాను. బట్ నాట్ బ్యాడ్. హిస్ డన్ సార్. లై ఏజ్ చేస్తున్నా నాన్నా. సార్ ప్రకాష్ వుట్టర్ గుంజు మాట్లాడారు సార్. ఆ చిన్న పిల్ల టిమ్మికి సరే. ఆ విట్టని పట్టుకుంటే సత్తార్ని ఖచ్చితంగా పట్టుకోవచ్చు సార్. విక్టర్ అనే వ్యక్తి రాలో ఎన్లిస్ట్ అయ్యాడా రికార్డ్స్ లో చెక్ చేసి చెప్పండి రికార్డ్స్ లో ఏమి ఉండదు ముందు రా నుంచి రిటైర్ అయిన వాళ్ళందరూ వాళ్ళ నేమ్స్ అండ్ ఐడెంటిటీస్ ని మార్చుకునే బతుకుతూ ఉంటారు రాలో వాళ్ళ ఫోటోగ్రాఫిక్ రికార్డ్స్ కూడా లేవు విక్టర్ వచ్చి వేలిముద్ర ముద్ర పెడితేనే రాలో పనిచేశాడో లేదో తెలుస్తుంది విక్టర్ ని వెంటనే సెక్యూర్ చేయండి ఫైండ్ అవుట్ ఇఫ్ ఈజ్ అన్ ఏజెంట్ ఆ చిన్న పిల్లాడి గార్డియన్ చూడడానికి ఎలా ఉంటాడు నేను మేనేజ్ చేయగలిగేది టూ అవర్స్ ఆఫ్ టైం టైం అయిపోయే లోపు మీ నాన్నని ఇక్కడికి తీసుకొచ్చి సరెండర్ చేయి తీసుకొచ్చి నా ముందు నిలబెట్టు సర్ నమ్మని సార్ మా నాన్న కొంచెం మొత్తం ఇన్ఫర్మేషన్ ఫైల్ లో ఉంది సార్ తప్పు చేసింది వెరీ వాడు సార్ అది నాకు తెలుసు కానీ అది ఇక్కడ ఎవ్వరు నమ్మరు విక్టర్ సార్ విక్టర్ ని సెక్యూర్ చేశాం ఐ రిపీట్ విక్టర్ ని పట్టుకున్నాం విక్టర్ ని తీసుకొని గ్రౌండ్ ఫ్లోర్ కు వచ్చేసారు ప్రేమనాథ్ బ్రింగ్ హిమ్ టు ద టాప్ ఫ్లోర్ సార్ విక్టర్ తో 5 మినిట్స్ మాట్లాడాలి సార్ మా నాన్న ఎక్కడ ఉన్నారు కనుకొని చెప్తాను సార్ 5 మినిట్స్ సార్ ఐల్ గివ్ యు 3 Biometrics are ready, sir. Whoa. Wow.